ఏరువాక పౌర్ణమిని పురస్కరించుకుని జంగారెడ్డిగూడెం పట్టణంలోని ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి జలాభిషేకం కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపారు. ఆలయ నిర్మాణకర్త భవిరిశెట్టి మురళీకృష్ణ పద్మకుమారి దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నూట ఎనిమిది కలశాలతో సప్తనది జలాలను తీసుకువచ్చి అమ్మవారికి అభిషేకం చేశారు. ఈ సందర్భంగా శ్రీ బాల త్రిపుర సుందరి పీఠం ప్రతినిధి ఇమ్మాని శశికుమార్ శర్మ మాట్లాడారు. సకాలంలో సమృద్ధిగా వర్షాలు కురిసి పంటలు బాగా పండాలని ఆకాంక్షిస్తూ ప్రతి ఏటా ముత్యాలమ్మ అమ్మవారికి జలాభిషేకం జరుపుతున్నామన్నారు. దీనిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా సప్తనది జలాలతో అమ్మవారికి జలాభిషేకం జరిపామన్నారు. అమ్మవారిని ప్రతి ఒక్కరూ సభక్తి పూర్వకంగా ప్రార్థించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు బాదంపూడి వెంకట సీతారామ శర్మతో పాటుగా రంగజ్యోతి, నాగేశ్వరరావు, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
యాస్యతే ఇమాం జనతాం గృహ్ణానేతే ద్వాదశమాసాత్ సంవత్సరాః సంవత్సరమేవ చండి మాతకి జై, శక్తి మాతకి. సనస్మాన్ స్వస్తి దుర్గా విశ్వా.
జంగారెడ్డిగూడెం పట్టణంలో నూతన మున్సిపల్ కార్యాలయం పక్కన వేంచేస్తున్నటువంటి శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దివ్య సన్నిధిలో పవిత్ర ఏరువాక పౌర్ణమి అని అంటాం. రైతులందరూ కూడా సువృష్టి, కాస్త వర్షాలు పడి మళ్ళీ వ్యవసాయ పనులు ఆరంభించేటువంటి సమయం. ఈ సమయంలోనే ఈ మెట్ట ప్రాంతం అంతా కూడా రైతు రంగం మీద ఆధారపడినటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో చక్కగా ఈ సంవత్సరం వర్షాలు కురవాలి, అందరూ కూడా సుభిక్షంగా ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంతో శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారికి ప్రతి సంవత్సరం చేసే విధంగానే సప్తనదీ జలాలతోటి జలాభిషేకం చేస్తూ అమ్మవారిని ప్రార్థిస్తున్నారు. అమ్మవారికి ఏ పని చేసినా లోక కళ్యాణార్థం చేసే పని ఖచ్చితంగా అది ఫలిస్తుంది అని శాస్త్రం చెబుతోంది. మరి బబిరిశెట్టి మురళీకృష్ణ పద్మకుమారి దంపతుల ఆధ్వర్యంలో ఈరోజు విశేషంగా నూట ఎనిమిది బిందెలతోటి ఈ అమ్మవారికి విశేషంగా ఈ జలాభిషేక కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరిగింది. అమ్మవారి అనుగ్రహంతో ఈ సంవత్సరం, రాబోయేటువంటి ఈ సంవత్సరం వ్యవసాయ పరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, పట్టణం సర్వతోముఖాభివృద్ధి చెంది సర్వజనులు ఆనందంగా సుభిక్షంగా చక్కటి ఆనందోత్సాహాలతో జీవితం గడపాలని, వారు చేసేటువంటి వృత్తి వ్యాపార వాణిజ్య వ్యవసాయ ఉద్యోగాది రంగాల్లో దినదిన ప్రవర్ధమానం చెందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.